చేద్దాం. దయగలిగిన మా ప్రభువ, ప్రేమ కలిగిన మా తండ్రి, ఎంతోగానో ప్రార్థన చేసిన ప్రతిఫలముగా ఈ రోజున పాల్ ప్రవీణు ఆయనను ప్రేమించి ఇచ్చినటువంటి భార్య బిందుకు, వీరిరువురిని ప్రేమించి ఇచ్చినటువంటి మరి రెండవ సంతానముగా అధీరాను ఇచ్చినాం. ఇందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజున అన్నప్రాసన కార్యక్రమం చేస్తూ ఉండగా నీ సన్నిధి సమాధానం మాతో ఉంచి నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వీటికి ఇప్పుడు ఘన పదార్థము తినిపిస్తూ ఉండగా నీవే పోషించి సంరక్షించి చక్కగా అన్వయించుకొని మరి మంచి భయభక్తులతో ఎదిగే స్థితిని దయచేయమని వేడుకుంటున్నాం. ఇంతకాలము పాలుతో జీవించింది, ఇప్పుడు ఘన పదార్థము తీసుకుంటుండగా నీ గుప్పులి విప్పి ఇవ్వబడినటువంటి ఆహారమును తీసుకుంటూ ఉండగా తగిన ప్రతిఫలముతో తృప్తిపరచమని వేడుకుంటూ ఉన్నాం. మరి నీవే నీ ప్రోత్సాహముతో నడిపించమని, నీ సన్నిధి సమాధానము వీరి కుటుంబంతో ఉంచి నడిపించమని క్రీస్తు నామంనే వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల పేరిట ఈ బిడ్డకు ఆహారమును తినిపిస్తూ ఉన్నాం. Very good, very good. Taste చేసింది. Taste, this is the taste. పెట్టండి, ఇంకా అందరూ పెట్టండి.
రామా, ఏయ్
రండి రండి.
రామా, కొంచెం పెట్టు, ఎక్కువ పెట్టు.
ఏదో స్తుతి పాట పాడండి. పిల్లల ఆశీర్వదించి ఘనపరచని మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నుంచెను. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది మనమందరము.
స్తుతి గానము చేయుటయే మంచిది. యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడవు. యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడవు. ఏ గానము చేయుటయే మంచిది.
మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
పర్వతములో గడ్డిని పశువులకు మొలిపించును. పర్వతములో గడ్డిని పశువులకు మొలిపించును. అరచు పిల్లకు ఆహారమును ఇచ్చును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
అందరూ ఎందుకమ్మా ఫోటోలు తీసేది? ఒకళ్ళు తీసుకుని అందరికి పంపించుకోవచ్చు.
పిల్లలనాశీర్వదించియు బలపరచని గుమ్మముల్ మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నుంచును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడను, ఏ జనముకిలాగున చేసి ఉండలేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
చిన్నారక్క. తొందరగా వదిన. అరే, అరే,
బాబాయ్. బాబాయ్.
ఒకసారి ఇక్కడ రా.
ఇటు ఇటు ఇటు.